బుచ్చయ్య చౌదరిని శాంతింపు ఎట్లా చేస్తారు? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తర్వాత ఇంకెవరా,
ఆ, ఇంకా చాలా ఉన్నారుగా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని,
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లిస్ట్ ఉంది కాదు, లిస్ట్ ఉంది.
చాలా మంది వీళ్ళందరు వీళ్ళందరినీ ఎలా శాంతింప చేస్తారు? బోండా ఉమా,
బోండా ఉమా అంటే చిన్నోడు వెళ్ళారా
బుద్ధ బుద్ధా వెంకన్న, వీళ్ళందరినీ.
చూడు, ఎగిరెగిరి పడ్డ శ్రీధర్ రెడ్డి, బూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడు, ధూళిపాల నరేంద్ర. ధూళిపాల నరేంద్ర అయితే ఆ అంబేద్కర్ విగ్రహాన్ని పడగొట్టేస్తాడు
అవును
కదా ఓ సమయంలో.
అవును
ఇకపోతే ప్రభాకర్ చౌదరి, బోండా ఉమా, యనమల, నమ్మిన బంటు యనమల, సోమిరెడ్డి, రామ, నిమ్మల రామానాయుడుకుందా?
అవును. వీళ్ళకేం పోస్ట్ వీళ్ళకేం పోస్ట్ అవును యనమల, అవును. ఆ నిమ్మల రామానాయుడికి ఇచ్చారు.
ఓకే,
పోయినసారి బాగా కష్టపడ్డాడు కదా నిమ్మల రామానాయుడు అధికారంలో ఉండంగా.
అవును. అదే
వీళ్ళందరినీ ఎలా వేస్తారు పాపం.
అదేం అర్థం కావట్లేదే. కోటంరెడ్డి అయితే రెండోసారి కూర్చొని ఏడ్చాడురా మంత్రివర్గం యొక్క విస్తరణలో అని ఇచ్చాడు.
అవును, ఇప్పుడు ఆ రోజు విభేదించడానికి కారణమేది కదా. కాకాని గోవర్ధన్ రెడ్డికి ఇచ్చారు, నేను కూడా కష్టపడ్డాను, ఆయన కట్టిస్తారు, నాకు ఇవ్వాలి కదా, నేను ఆశావాదినే కదా అడిగి డైరెక్ట్గా అడిగాడు ప్రెస్ మీట్లోనే.
దాంతో ఆయన చాలా రెబల్ గా ఉండి ప్రజల్లో ఉంటాడు, మంచి ఫాలోయింగ్ ఉంటుంది అతనికి.
మంచి ఫాలోయింగ్ ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళని ఎలా సమర్థిస్తారు వీళ్ళు?
ఏం అర్థం కావట్లేదు, ఎడ చేస్తాడు. అయితే బాబుతో అంతా ఇచ్చే ఉంటది వ్యవహారం. వచ్చే వరకు ఒకలాగుంటది, వచ్చిన తర్వాత ఇంకోలాగుంటది.
వీళ్ళెవరు ఏమి అందరూ వేలు పెట్టరన్నా. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చీమ చిటుకు మళ్ళా దాన్ని ఎల్లో మీడియాలో చూపించి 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 చంపారు కదా. వాళ్ళకి ఇవ్వలేదు పదవి, వీళ్ళకి ఇవ్వలేదు పదవి, వాళ్ళు ఆశాబాబులు, వీళ్ళు ఎగురుతారు, వీళ్ళు రచ్చ చేస్తారు, ఇప్పుడు వీళ్ళు గొడవ చేస్తున్నారు, ఆయన అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అడగకపోయినా వీళ్ళు పోయి అడిగేది ఆయన్ని, సార్ ఏం సార్ ఇట్లా జగన్మోహన్ రెడ్డి మీకు అన్యాయం చేశాడే. రోజా మేడం అయితే అట్లాగే చేశారు తెలుసా రోజాని, రెండున్నరేళ్ళు రోజాని కష్టపడి పెట్టారు రోజా మేడంని.
అవునులే, ఉతికి ఆరేసారమ్మా. అవునులే,
మరి
మరి ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ మనం రెచ్చగొట్టాలా ఇప్పుడు?
సాక్షి టీవీ కూర్చొని రక్ష కొట్టాలి కదా. సాక్షి టీవీ ఏమో పడుకొని నిద్రపోతుంది, ఏం చేయాలా?
అరే అదే అవును.
ఇప్పుడు ఎట్లా చేయాలా దీన్నంతా?
ఎట్లా చేయాలో వాళ్ళు ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చెయ్యి. బుచ్చయ్య అయితే పోయినసారి ఒకటే ఏడ్చాడు బుచ్చయ్య అయితే.
అవును
బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, నేను ఎప్పటి నుంచో కాసుకో ఉన్నాను, ఎక్కడో మీడియాకి ఎక్కి అరిచి పెట్టాడు.
అవును. ఇప్పుడు అదే పార్థసారథి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది వాడి కంటూ
ఆయనకి
ఆయనకి ఇవ్వలేదు. పోయినసారి కొల్లు రవీంద్రకి ఇచ్చారు కదా, ఈసారి అన్న మాకు ఇవ్వాలి కదా అని ఆయన ఆశపడ్డాడు కదా పాపం బొండావమ్మ.
ఇద్దరు ఒకే
దీంట్లో తాతయ్య శ్రీరామ్ తాతయ్య సీనియర్గా ఉన్నాడు కదా, శ్రీరామ్ తాతయ్య పాపం పోరాడి గెలిచాడు కదా జగ్గయ్యపేట ఆయన. తెలుగుదేశం పార్టీని అంటి పెట్టుకొని ఉన్నాడు కదా పాపం. మరి వీళ్ళందరూ సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు పక్కన పెట్టేశారు పాపం? నీకు సీట్ ఇచ్చిందే ఎక్కువ రా ఆయన.
స్పీకర్ గా రఘురామా?
రఘురామకృష్ణరాజుకి ఇస్తానని, లేదంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కానీ అయ్యన్న పాత్రుడు ముగ్గురులో ఎవరో ఒకరు
అది గోరంట్ల స్పీకరా?
అతనికి ఇస్తే చేయగలుగుతాడా స్పీకర్గా శ్రీరామ్ రఘురామకృష్ణరాజు?
రఘురామకృష్ణరాజు చేశాడంటే రచ్చ రంబోలు అవుతుంది. కానీ నాకు తెలిసి కొన్ని సీన్లు కూడా పడవు. ఏదో మోమాటానికి వస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఏదో ఒక మాట అనేసి నాకు ఇంత అన్యాయం జరిగింది, నేను వెళ్ళిపోతాను, నేను జనాల్లోకి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాడు.
అవును అవును
ఆ ఈ లోపల రావడము అవన్నీ ఏం చేయడు. ఆయన స్కూల్ బాయ్ కాదురా, ట్యూషన్ చెప్పుకొని పాస్ అయ్యే రకం,
అవును అవును
స్కూల్కి సిన్సియర్గా వచ్చేవాడు కాదు.
అవును
ఎటో వెళ్ళిపోయి ఏదో రాజకీయం చేసుకొని జనాలను ఏదో కలిసి వాళ్ళని ఏదో చేసుకొని బతికే రకం ఆయన. ఆ స్కూల్కి ఏ రోజు వచ్చాడు?
అవును.
అటండి.
ఇప్పుడు ప్రెస్ మీట్ ఎన్ని గంటలకు పెడతాడు ఈరోజు? ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలిగా చంద్రబాబు నాయుడు.
ఎవరు ఏమని?
అదే ఇలా ఇలా పథకాలు ఇప్పుడు ప్రారంభిస్తున్నాం, వాటి మీద సంతకం పెడుతున్నాం, అవన్నీ మాట్లాడేమో. ఈసారి అంతా జగన్మోహన్ లాగా అయ్యాడనుకో ఏమి అవుతుంది? ఆయన ఏమీ చెప్పడు, ఎవరికి చెప్పకుండానే మూసుకుని కూర్చొని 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 ఇట్లా అయిపోయాడు ఆఖరికి.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి కూడా అన్నీ మీటింగ్లో మాట్లాడడం తప్పితే వేరే ఏం మాట్లాడలేదు ఆయన.
అవునా?
జనాలకి దగ్గర లేడు అనేది పెద్ద మైనస్ జగన్మోహన్ రెడ్డి. అదే తప్పు చంద్రబాబు నాయుడు దగ్గర జరగకూడదు అనేది ఒక వాడు ఎక్కేస్తున్నాడు. అది విషయం.
చంద్రబాబు దగ్గర చంద్రబాబు వీళ్ళంతా ఏంటంటే ఆ జర్నలిస్టులతో కూర్చొని పిచ్చా పార్టీ మాట్లాడే మైండ్ సెట్ ఉన్నోళ్ళు.
అవును.
పిచ్చా పార్టీ మైండ్ సెట్లు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళు ఏంటంటే జనాల్లో ఉంటారు, వాళ్ళ వివరణ ఏంటో వాళ్ళు ఏంటో జనాలకు తెలుస్తుంది. వాళ్ళని అది కాదు ఇది అని చెప్పడానికి మనిషి ఉంటాడు. ఈయన ఏం చేస్తాడంటే పిచ్చా పార్టీ మాట్లాడు జగన్మోహన్ రెడ్డి.
అదే ప్రాబ్లం.
అవును అదేలే
అక్కడే కొట్టింది. అందుకనే అతను ఎవరో ఏంటని చెప్ప తెలియలే తెలియకుండా పోయింది. దానివల్ల ఏమైపోయిందంటే దెబ్బ పడింది.
అదేలే అవును అదే పరిస్థితి.
బీజేపీ ఎవరంట?
తెలియలే ఇంకా, నేనే ఉన్నాడు కదా ప్రస్తుతానికి.
ఎవరు గుప్తానా?
ఇంకా ప్రక్షాళన జరగాలి రేపు, రేపటి నుంచి ఇంకా వాయగొడతాడు అధికారులు. రాత్రి పన్నెండు గంటల దాకా కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు. సెక్రటరియట్ కలకలకల్లాడుతుంది, సెక్రటరియట్లో ఉండే ఎంప్లాయీస్కి కలకల్లాడుతుంది, తిరుమలలో పనిచేసే ఎంప్లాయీస్ అందరు కలకల్లాడుతున్నారు, దుర్గగుడిలో పనిచేసే ఎంప్లాయీస్ కల ఏందో వాళ్ళకి ఒక ఆనందం.
ఎక్కడ సెక్రటేరియా? ఎందుకని?
అదే నాకు
అంటే జగన్ అనేది రివర్సా?
వాళ్ళకి అసలు ఆనందం.
జగను వాళ్ళకి బాగుండడా?
ఏదో జగన్ వస్తే మూసుకొని కూర్చోంటారు. ఏ బాగుంటాడు అంటే ఆయన క్రిస్టియన్ అని వాళ్ళకి కూడా ఒక ఇది, ఆయన ప్రసాదాలు అవి ఇవి తాకడని. అందులో ఆడొకడు సింగిల్గా వస్తాడు, పెళ్ళం గిల్లం ఎవడు ఉండడు, అది
హడావుడి ఉండదు.
రారు, అలా ఎవడు ఉండదు. అదే బాధ ఆయనతో.
ఏ మొత్తం వేసేస్తుంది
ఎవరు ఉండరు కదా ఆయనతో.
కదా. ఎవరు? ఐదున్నరకు వస్తారు కదా. ఐదున్నరకు ఇంకొక ఆయన వస్తున్నాడు, కేకే. ఇంకా
ఇంకేం సంగతులా?
చెప్పాలి చెప్పాలి. అయితే ఆ విధంగా తో తెచ్చాడు. ఏం తెచ్చాడు?
కూర్చొని మన చట్టసభల్లో ఎలా ప్రవర్తించాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఒక ఆలోచన. అది ఏం చేయబోతారో, ఎలా చేయబోతారో. వాళ్ళు అసలు అసెంబ్లీ జరగనీయలేదు కదా, టీడీపీ అసెంబ్లీ జరగనీయలేదు కదా అసలు.